అందరికీ నమస్కారం. మన భారతదేశాన్ని బ్రిటిష్ దేశం వాళ్ళు భారతదేశాన్ని మెల్లిమెల్లిగా ఒక్కొక్క భారత రాజుల రాజ్యాలని ఆక్రమించుకొని తమ జెండాని పాతుకుంటూ దేశాన్ని ఏలినట్టుగా, అదేవిధంగా మన తెలుగు భాష అనే దేశాన్ని ఇంగ్లీష్ భాష అనే దేశం మన తెలుగుదేశాన్ని మెల్లిమెల్లిగా ఒక్కొక్క తెలుగు పదాలు అనే రాజ్యాలని ఆక్రమించుకుని తమ జెండాని పాతుతున్నాయి. ఇంకా అర్థమయ్యేలా చెబుతాను వినండి. అప్పట్లో మన తెలుగు వాళ్ళు పూర్తిగా తెలుగు పదాలని వాడుకుంటూ పూర్తిగా తెలుగులోనే మాట్లాడేవారు. కానీ ఇప్పటి తరం తెలుగు వాళ్ళం అలా కాదు. ఇప్పటి తరం తెలుగు వాళ్ళం ఇప్పుడు మాట్లాడే తెలుగు భాషలో ఇంగ్లీష్ పదాలని కలుపుకొని మాట్లాడుతున్నాము. ఉదాహరణకు నువ్వు ఫస్ట్ రా అని అంటాము, కానీ నువ్వు మొదటిగా రా అని అనము. సారీ అని అంటాము, కానీ క్షమించు అని అనము. టైం ఎంతయింది అని అంటాము, కానీ సమయం ఎంతయింది అని అనము. నెంబర్ చెప్పు అని అంటాము, కానీ సంఖ్య చెప్పు అని అనము. ఇలా మనము తెలుగు భాషలో ఇంగ్లీష్ పదాలని కలుపుకొని మాట్లాడుతున్నాము. ఒక తెలుగు భాషలోనే ఇలా మాట్లాడట్లేదు. మన భారతదేశ భాషలైన తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం, మరాఠీ, హిందీ ఇతరితర భాషల్లో కూడా ఇలానే మాట్లాడుతున్నారు. ఇలానే మన ముందు రోజుల్లో రోజు రోజుకు తెలుగు భాషలో ఇంగ్లీష్ పదాలను ఎక్కువగా వాడుతూ తెలుగు పదాలను తక్కువగా వాడుతూ అప్పుడు మనం మాట్లాడే భాష పూర్తిగా ఇంగ్లీష్ అయిపోతుంది. అలానే మన అమ్మ లాంటి తెలుగు భాష అంతరించిపోయి మన ముందు తరం వాళ్ళు చరిత్రలో శిలా శాసనాల్లో తెలుగు భాష అనేది ఒక భాష ఉండేది అని చదువుకోవాల్సి వస్తుంది. అలా జరగకూడదు అంటే మనం ఇప్పటికి ఇప్పుడు ఒక సంకల్పం చేసుకోవాలి. మనం ఏదైతే తెలుగు భాషలో ఇంగ్లీష్ పదాలని కలుపుకొని మాట్లాడుతున్నామో అలా మాట్లాడకుండా పూర్తిగా తెలుగులోనే మాట్లాడే విధంగా ప్రయత్నించాలి. అలానే మన వాళ్ళకి మన ముందు తరాలకి తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి వాళ్ళని ఎప్పటికీ తెలుగులోనే మాట్లాడే విధంగా చేయాలి. అప్పుడే మన తెలుగు భాష ఎప్పటికీ బ్రతికి ఉంటుంది. ఇప్పుడు నేను ఇంగ్లీష్ భాషను వ్యతిరేకించట్లేదు. ఇంగ్లీష్ భాష అనేది ప్రపంచవ్యాప్తంగా వాడుకలో ఉన్న భాష. ఇంగ్లీష్ మాట్లాడాలి, నేర్చుకోవాలి, కానీ మన భాషను మర్చిపోయేంతలా కాదు. నమస్కారం.